హాయ్ అండి అందరికీ, నా పిల్లలు నా ప్రపంచానికి స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఓకేనా? ఈరోజు వచ్చేసి వీడియో మా అమ్మ దగ్గర నుంచి అనమాట. అది చూపించే ముందు ఆ ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఖచ్చితంగా నా వీడియోలు ఎట్లున్నాయి కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తుంటే నాకు మరింత అంటే కొత్తగా నేను ఏం తీయాలనే నాకు ఒక ఆలోచన వస్తుంది అనమాట. ఇంకోటి ఏంటంటే లైక్ చేయండి, మీ లైక్ అనేది మరింత ముందుకు వెళ్ళడానికి నాకు సపోర్ట్ అవుతుందండి. ఓకేనా? ఈరోజు స్పెషల్ ఏంటంటే మా అమ్మ దగ్గర నుంచి నాకు కొన్ని గిఫ్ట్లు వచ్చాయన్నమాట. అవి నాకు గిఫ్ట్లే. అంటే గిఫ్ట్ అంటే ఏదో ఇస్తే కాదు కదండి, ఇష్టంగా ఏది ఇచ్చినా మనకు అవసరమైంది ఇచ్చిందే అది మన గిఫ్ట్లా ఫీల్ అవుతాం. సో అట్లాంటిదే మా అక్క నాకు పంపించింది అనమాట. అదేదో కాదు, సో గోరింటా చెట్టు అనమాట. పాపం నిన్న నేను అడగగానే అప్పటికప్పుడు రెడీ అవుతుంది, వచ్చేస్తుంది అనమాట. ఇక్కడికి పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళింది. అడగగానే అప్పటికప్పుడు తెప్పించేసి తీసుకొచ్చింది నా గురించి. రాత్రి బస్సులో ఫుల్ వర్షం, పిల్లల్ని తీసుకుని వస్తా వస్తా నాకు తీసుకొని వచ్చింది. సో ఇట్లాంటివి కొన్ని ఉంటాయి కదా, అమ్మ ప్రేమ మిస్ కాకుండా ఉండడానికి ఇట్లాంటివి అంటే నేను మా అమ్మ అని ఫీల్ అయ్యేది మా అక్క దగ్గర. ఇంకోటి ఏంటంటే దొండపాదు దొండపాదు సో అక్క అంటే దొండ చెట్టు పెంచదు, అంటే దీని మీద కొన్ని ఆకుతెల్లి బొంత పురుగులు ఉంటాయి, కొంచెం భయపడుతుంది తను, అందుకని పెంచలేదన్నమాట. సో నా గురించి అనగానే ఇంకా అది పీక్కొని డబ్బాలో పెట్టేసుకొని తీసుకొచ్చి, నేను కూడా ఓపెన్ చేయలే, మనం పాతేటప్పుడు చూపిస్తా అని చెప్పేసి ఇంకా ఇట్లనే ఉంచేస్తున్నాండి. సో ఇంకా స్పెషల్ ఏంటంటే నేను ఇదంతా ఎందుకు వచ్చింది టాపిక్ అంటే మనకి ఇది యాక్చువల్లీ ఆషాఢం కదా, అందుకని చెప్పేసి నేను గోరెంటాకు తెంపుకరమ్మని చెప్తే ఇది తీసుకొని ఇంకా తనకి గోరెంటాకు చెట్టు ఉంటే ఎప్పుడు ఉంటుంది కదా అని చెప్పేసి చెట్టు కూడా తీసుకొని వచ్చింది అన్నట్టు. సో అదనమాట కారణం, ఇంకా తీసుకొచ్చిందండి. సో నా గురించి అయితే నేను అక్కడే అక్క దగ్గర నుంచి కారం తెప్పిస్తాను అనమాట. అక్కడ మరీ పట్టి అమ్ముతారు, మన తెలంగాణలోకైతే జనగం దగ్గర నెల్లూరులో ఐడియా ఉండే ఉంటుంది. సో అక్కడ తెప్పించిన అనమాట కారం. అంటే అక్కనే నేను అయిపోయింది అనగానే నాకు అయిపోయిందని నేను ఏం చెప్తే అవి ఖచ్చితంగా అక్క తీసుకొని వస్తాయి ఇటు వచ్చినప్పుడు. సో అది. ఇంకోటి ఏంటంటే నా చిన్న కొడుకు స్పెషల్గా తెప్పించుకున్నది ఏంటిదంటే చూపెట్టిన రేషన్ బియ్యం అనమాట. అవి కూడా ఎందుకు అని అంటే వాడు దోశలు వేసుకోవడానికి స్పెషల్గా ఫోన్ చేసి మరీ తెప్పించుకున్నారు. ఈరోజు బాగా వస్తా వస్తా కార్లో తీసుకొని వచ్చిందనమాట. ఇవి తీసుకొచ్చిండు, ఇంకా చీపురు కూడా తీసుకొచ్చింది అక్క.
సో ఇట్లా నాకు కావాల్సినవి ఏమైనా కావాలంటే నాకు అక్కనే అనమాట. ప్రతిదీ ఇంట్లో నాకు చింతపండు కానీ పసుపు కానీ మసాలాలు కానీ ఏది కావాలన్నా నాకు అక్కనే అక్కడ కొని పంపిస్తుంది. నేను పోయినప్పుడు కొనిస్తుంది. అంటే నాకు ఒక అమ్మ అంటే ఆమెనే అన్నీ కొనిసి తీసేసుకుంటా అంటే తీసుకుంటా, మా అమ్మ కదా నాకు. సో నాకు ఆ అక్క ఉంటుంది ఆమె మీద, నేను అట్నే ఫీల్ అవుతా మా అక్క దగ్గర. నేను నేను చిన్న నేను కూతురులానే ఫీల్ అవుతా, తన అమ్మలానే ఫీల్ అవుతుంది. సో నాకు ఆమె దగ్గర కొట్లాడి తినంత రైట్స్ నాకు ఉంటాయి కాబట్టి అదంతే. మీకు నేను ఒక విషయం చెప్పలేదండి, నాకు ఒక చాలా స్పెషల్ గిఫ్ట్ నా చిన్న కొడుకు తీసుకొచ్చిండు. అంటే ఇన్ని గిఫ్ట్లు తీసుకొచ్చినాయి ఒక ఎత్తు అయితే, వాడు తీసుకొచ్చిన గిఫ్ట్ అయితే చాలా స్పెషల్ అనమాట. ఎందుకు స్పెషల్ అంటే మా అక్క నాకు ఎప్పుడు నాకు అమ్మలా చూసుకుంటుంది కాబట్టి అన్నీ పంపిస్తుంది, అది వేరే విషయం. కానీ వాడు మా చిన్న మమ్మీకి అని చెప్పి వాడు స్పెషల్గా తీసుకొచ్చిన గిఫ్ట్ నేను ఇప్పుడే చూపెట్టాను. సో వీడియో ఎండింగ్లో చూపిస్తుంది. మనం ఈరోజు మనం అక్క దొండపాదు పంపించిందని చెప్పిన కదా, సో పెడుతున్నా అనమాట.
నాకు నాటుతా.
అయ్యా పెడు నువ్వే నాటుదు లేరని చెప్పాలా లేదా?
చెప్పు.
ఇది దొండపాదు ఏంటంటే ఇక్కడ ఇక్కడ పెడుతున్నా అనమాట. ఇక్కడ చూపెట్టినాను, ఇక్కడ పెడుతున్నా. సో ఏంటంటే ఇప్పుడు మనకు అల్లియడానికి అయితే ఆప్షన్ లేదు. ఇది ఇట్లా ఇట్లా అని తీసి ఇక్కడ ఒక మొలగొట్టి పెట్టి మనం ఇక్కడ సైడ్ పంది అల్లించుకుందాం. ఎందుకంటే దొండ చెట్టుకు పురుగులు ఎక్కువ వస్తాయి, మన ఆకుతేళ్ళు బొంత పురుగులు వస్తాయి కాబట్టి కొంచెం ఇటు సైడ్కి అల్లిస్తా. పెట్టినాను. పూల చెట్లు తెద్దామన్నట్టు ఉన్నా కానీ అంత ముందుకు ఏంటంటే మనకు చాలా తొట్లుండే, అది షానుగాడు అన్ని దాదాపు ఒక మనకు ఎనభై వంద తొట్ల దాకా ఉండేటివి. అన్ని పోను పోను నాలుగైదు తొట్లు ఉంచిండు వాడే. మట్టి అంత ఇట్లా విడదీసినట్టు అనుకుంటా.
పెట్టినా.
రైట్, ఎర్రమట్టే కొంచెం అయిపోయినా ఆయన ఎట్లా పెట్టినా పెరుగుతుందిలే. ఇది దొండపాదు కదా, పోదు అసలు. కొంచెం మనది ఆ చెట్లలో వేయిపో కొంచెం మట్టి, అది కొంచెం అయితే. నేను గులాబీ చెట్ల గురించి చెప్పలేదు కదా, సో తీసుకొచ్చి పెడదాం అనుకుంటున్నా ఒక రెండు మూడు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ పెట్టడానికి కన్వీనియంట్గా లేదు చెట్లు పెట్టడానికి. ఏదో కూరగాయల చెట్లు అంటే మనం ఎట్లా అట్లా వేసుకోవచ్చు, అవి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటుంటాం కదా అన్నట్టుగా అనుకుంటున్నా. ఇది గులాబీ చెట్టు ఏంటంటే ఎప్పటికి ఉండేది కదా, సో అది ఈ మట్టికి పెరుగుతుందో పెరగదో, తెచ్చి చచ్చిపోతే ఏమో అనే భయం కొద్దీ తీసుకొస్తలేను అన్నట్టు. చూద్దాం, ఒకటైతే తీసుకొచ్చి పెడతా నెక్స్ట్ వీక్, ఎందుకంటే నెక్స్ట్ వీక్ బయటకు వెళ్ళేది అన్నట్టు, అప్పుడు పోయి తీసుకొస్తా అని చెప్పేసి. మనం ఇంకో చెట్టు, ఇంకో టాస్క్ ఏంటంటే ఒక మైదాకు చెట్టు పెట్టాలి. ఆ మైదాకు చెట్టు ఏడ పెట్టాలనో అర్థమవుతలేదు. తెప్పినైతే తెప్పించిన. ఇదంతా పెడదామన్నట్టుంది, చూస్తా నేను ఆ ప్లేస్లో పెడదామని ఒక ఐడియా ఉంది కాడ. ఎందుకంటే ఇంటికి గోరెంటా చెట్టు ఏంటంటే ఇంటికి దగ్గర ఉండొద్దు, అసలు పప్పాయి కూడా ఇంటికి దగ్గర ఉండొద్దు. అందుకనే నేను ఇల్లుకి సంబంధం లేకుండా అక్కడ వేసిన అన్నట్టు. ఎవరైనా కొంచెం అంటే ఇడిపి పెట్టినాను, కొంచెం గుర్తుంచుకోవాల్సింది అంటే మునగ మునగ చెట్టు, పప్పాయ చెట్టు, గోరింటా చెట్టు కొంచెం ఇంటికి దూరమే పెట్టుకోండి. కొంచెం ఇంటి దగ్గర ఉంటే మంచిగా ఉండదు అని చెప్పేసి తెలుసు. అది ఎప్పుడు మా అమ్మ చనిపోయినప్పుడు తెలుసు. అప్పటికప్పుడు మేము పప్పాయ చెట్టు అవన్నీ నరికేసాం అన్నట్టు, మునగ చెట్టు అవంతా. అందుకని చెప్పేసి కొంచెం అవి భయం అవుతుంది పెట్టాలంటే. కానీ ఇప్పుడు మనకి ఇల్లు సంబంధం లేదు కాబట్టి పక్కనే పెడదాం. నేనైతే ఈ ప్లేస్లో పెడదామని చెప్పి డిసైడ్ అయినా, ఎందుకంటే కొంచెం ఇబ్బంది ఉంటుంది, ఈ చెట్టుకి ఈ చెట్టుకి ఇబ్బంది ఉంటుంది కదా అని. మనకి వర్షం కూడా ఫుల్ వర్షము, పాపం ఊర్లలో కొడతలేదట, ఇక్కడ హైదరాబాద్లో ఎక్కువ కొడుతుందంట. అక్క ఫోన్ చేస్తే పోతుంటే ఏమైంది అక్క వర్షం వస్తుందంటే, ఇటు వర్షం లేదు బుజ్జి హైదరాబాద్లో ఉందన్నది. మస్తు వాన పడ్డది, నీళ్ళు అని జర ఇనికినాయి. కానీ ఇంకొక పది నిమిషాలు పడి ఉంటే ఇదంతా ఇట్లా నీళ్ళు ఇట్లా నిలబడేటి చాలా ఉండే. ఇందాక తీయలే నేనే, వర్షానికి రాబుద్ది కాలే. ఇక కొంచెం ఫ్రెష్ అయ్యి ఛాయ్ తాగి మెల్లగా బయటికి వెళ్ళాను చెట్లు పెడదామని చెప్పి. సో మన గోరింటాకు చెట్టు కూడా పెడదాం. నేను నేనే పెడతా గోరింటా చెట్టు పెడతానా, చూద్దాం పెడితే పెరగదా. మాకు ఇష్టంగా పంపిస్తున్నందుకన్నా పెరగాలి. ఎప్పుడు చెట్లు పెట్టేటప్పుడు మనము కవర్ తీసేసి వెంటనే ఇట్లా పెట్టేస్తాం కదా, అస్సలు పెట్టకండి అట్లా. ఈ ఎయిర్ అనేది కొంచెం ఫ్రీ అవ్వాలి, ఈ కింద అనేది కొంచెం కదిలియండి. చాలా మంది తెలియక చాలా చెట్లు చచ్చిపోతాయి అట్లా. ఇట్లా కొంచెం లూజ్ చేయాలి, ఎందుకంటే ఎయిర్లు మళ్ళీ బయటకు రావాలి కాబట్టి కొంచెం ఇట్లా ఇగో ఇట్లా లూజ్ చేసేసి సో ఇట్లా పెట్టండి ఎప్పుడు. కానీ ఇది అయితే ఖచ్చితంగా వేరు కొంచెం ఇట్లా బయటకు వచ్చేలాగానే, ఇది గట్టిగా ఉంది నాకు వత్తలేదు. సో ఇట్లా మట్టి కొంచెం ఎర్రమట్టి దేవా కొంచెం, ఇక్కడ రాళ్ళు ఎక్కువ అయిపోయినాయి. మనం మట్టి తెచ్చి పోసుకుందాం అనుకున్నాం, కుదరలే. పోయి
తీసుకురండి ఇంకా.
చాలు, మెత్తడి మెత్తడి మట్టి పోయినాను.
మనమైతే చెట్టు పెట్టుడు అయితే అయిపోయింది. మొత్తం మీద అయితే ఇలా కష్టపడ్డాము. అట్లా పెట్టేసిన. కొన్ని లైట్గా నీళ్ళు పోద్దాం, మరి అంటే ఇట్లా కదిలిచ్చినట్టు పెట్టినాం కదా, ఒక జగ్గు నీళ్ళు అయితే పోద్దాం. ఇవాళ అయితే నా చెట్లు పెట్టడం అయిపోయింది. ఇంకా గోరెంటాకు నూరుకోవాలి, పెట్టుకోవాలి. మా అక్కకు ఆ వీడియో నేను పంపించాలి. ఇప్పటికే తిడుతుంది ఇంకా పెట్టుకోలేదా పెట్టుకోలేదా అని చెప్పి. ఓకేనా?
ఇక్కడ నేను చెట్లు పెట్టి లోపలికి రాగానే ఫుల్ వర్షం స్టార్ట్ అయింది. ఇక్కడ నా చిన్న కొడుకుండి, అమ్మ నేను వీడియో తీస్తా, ఇది ఇందాక ఎట్లయినా మిస్ అయినాం కదా అని చెప్పేసి పాపం వాడు బెడ్రూమ్లో నుంచి తీసిండు ఇది వీడియో, బయటకు వచ్చి తీయలేక వర్షానికి అని చెప్పి. కానీ మంచిగా అనిపించింది, ఎందుకంటే నేను లోపల రాగానే నా చెట్లు బతికిపోయినట్టే అబ్బా అనుకున్నా. అంటే మీరు ఏమన్నా అనుకున్నా స్వార్థం అది అంతే.
మనము గోరింటాకు వేసుకుందాం. అప్పటికి ఫోన్ చేసి తిడతా ఉందన్నమాట. చెప్పాలంటే కలర్ కూడా చేంజ్ అవుతుంది. పిచ్చి తిట్లు తిట్టింది, వేసుకోలే గోరింటాకు ఇంకా పెట్టుకోలేదా నువ్వు, గోరింటాకు నాకు తేతే అని చెప్పేసి అన్నావు అని చెప్పేసి తిట్టింది ఇందాకనే. మన మిక్సీ వచ్చింది కదా, మినిమం మ్యాక్సిమం వాడేసేద్దాం. నేను చింతపండు వేస్తాను. చింతపండు పెరుగుంటే సరే, లేకపోతే ఒక నిమ్మకాయ వింటా లాస్ట్కు. కొంచెం కొంచెం బతుకుల్దాం. ఆడపిల్లకి గోరింటాకంటే ఎందుకు అంత పిచ్చి దేవుడు. అన్నీ ఆడపిల్లకి గాజులు, బొట్లు, గోరింటాకు, నెయిల్ పాలిష్లు. మెత్తగా అయిపోయింది, చాలు. ఇలా గోరింటాకు అయితే పట్టడం అయిపోయింది. మనం తెలంగాణలో అయితే మైదాకు అయిపోయింది. మైదాకు అంటాం, మైదాకు. ఇది గిన్నెలో వేసుకుందాం.
చాలా వచ్చింది. మా అక్కుంటే నా కాళ్ళకి చేతులకు పెట్టేది, పాప మా ఆమెనే పెడుతుంది నాకు కాళ్ళకి చేతులకి. ఇప్పుడు నేనే నేనే తిప్పలు పడాలి, కానీ మస్తు ఓపిక చేసుకొని పెడుతుంది. అందరికీ నేను అక్క అక్క అంటున్నాను అని చెప్పేసి చిరాకు పుడుతుందేమో, ఎవరక్క వాళ్ళకే గొప్ప కదండి. సో అదనమాట. ఉంటుంది కొంతమందికి, అబ్బా ఈమెకే ఉందా అక్క అంటే. చాలామందికి ఉంటారు అక్కలు, చాలామంది అక్కలు కూడా బాగుంటారు. అంటే కొందరికి ఎట్లుంటుంది అంటే ఇరిటేషన్ వస్తుంది. కానీ మా అక్క నాకు గొప్ప కాబట్టి నేను చెప్పడం తప్పులేదు కదా. సో అదే అనమాట. చూసినావా చిట్టి, పెట్టుకున్నా, నువ్వు టెన్షన్ పడ్డావుగా నాకు పండుతుందో పండదో అని. సో పండింది, కాళ్ళకు కూడా పెట్టుకున్నా. నా చిన్న కొడుకు పెట్టిండు, అంత ముద్ద పెట్టిండు వాడు కాళ్ళకి ఓపికగా రాత్రంతా కూర్చొని. సో మొత్తం ఏదైతే పెట్టుకున్నా, నువ్వు టెన్షన్ తీసుకోకు, రెడ్గా అయితే అయింది, తిట్టినావు నువ్వు నన్ను, ఓకేనా?
మీకు చెప్పినా కదండి లాస్ట్లో చూపిస్తా అని, అదేదో కాదు, మీరు నవ్వుకుంటారు, ఫన్గా కూడా ఫీల్ అవుతారు, అదేం కాదు. నా కొడుకు నాకు ఇష్టంగా తెచ్చిన గిఫ్ట్. సో ఓపెన్ చేస్తున్నా.
ఇది ఐడియా ఉండే ఉంటుంది మీకు ఈ ఫ్రూట్, మల్బెర్రీ అంటారు దీన్ని. సో బెర్రీ చెప్పాలంటే ఇది బ్లాక్ బెర్రీస్ అని కూడా అంటాము. సో ఇది అక్క వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంది, వాడు స్పెషల్ నా గురించి బ్యా బ్యాగ్లో దాచి పెట్టుకొని చేతిలో పట్టుకొని జాగ్రత్తగా ఒక్క ఫ్రూట్ తీసుకొచ్చి చాలా స్పెషల్గా చిన్న మమ్మీ నువ్వు ఒక బాక్స్ పంపించు అంటే రోడ్డు మీద ఇచ్చేసి వెళ్ళి ఇంటి వరకు రాలేదు, నైట్ లేట్ అవుతుందని.
వంద పండ్లు.
సో బాక్స్ పంపించు బాక్స్ పంపించు అని చెప్పి దాంట్లో తీసి దొంగతనం ఇట్లా వేసేసి మూతి ఇట్లా పెట్టేసి మరీ పంపించిండు. వాడి స్థాయికి వాడి చాలా పెద్ద గిఫ్ట్ అండి ఇది. వాడు ఇయ్యగలిగింది ఏజ్లో ఇదే, కానీ వాడు అక్కంచి ఇక్కడ దాకా మోసుకొచ్చి మా చిన్న మమ్మీ కానీ స్పెషల్గా ఇచ్చింది చూడు. సో అది బాగా నచ్చింది అనమాట, నా హార్ట్ని టచ్ చేసింది. Love you Pandu, love you daddy. So నా చిన్న కొడుకు చెప్పుకుంటున్నా అండి, నాకు ఇష్టం, ఎట్లా చెప్పుకోవాలో అర్థం కాలేదు, వాడు వెళ్ళిపోయింది ఇంటికి రాలేదు. సో అందుకని చెప్పేసి సో ఈ రోజుకి వీడియో అయితే ఇంతే అండి. నా వీడియో కనుక కొత్త చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, నా పిల్లల్ని బ్లెస్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఎలా ఉందో తెలియాలి కదా. సో అందుకని ఓకేనా, బాయ్.
Audio Jungle.